తిమోతికి రాసిన రెండో పత్రికలో మూడో అధ్యాయం మూడో అధ్యాయంలో ఐదో వచనంలో ఒక మాట చెప్పాడు. పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని తీసాలేదా? తిమోతి రెండో పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారై ఉందురు అన్నాడు. దాని అంటే దేని? భక్తి. పైకి భక్తి గలవారిగా ఉంటారు కానీ ఆ భక్తి వలన ఒక పవర్ వస్తుంది మనకి. పైకి భక్తి గలవారిగా ఉంటారు కానీ నిజానికి నిజంగానే భక్తి చేస్తే ఆ భక్తికి ఏముంది? ఆ భక్తి వలన ఏమొస్తుందట? శక్తి వస్తుంది. ఆ శక్తిని ఆశ్రయించిన వారు వీళ్ళందరూ అదే ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరూ పైకి భక్తి గలవారై ఉండి మాటలను ఆశ్రయిస్తారు, శక్తిని ఆశ్రయించారు. శక్తిని ఆశ్రయించే వాళ్ళు పిచ్చోళ్ళుగా, వెర్రోళ్ళుగా, చదువురాని సేవకులుగా, జ్ఞానం లేని సేవకులుగా, ఏదో మాదిరైన చిన్న చిన్న సేవకులు అలా చెప్పుకుని బతుకుతారండి అనే పరిస్థితికి వచ్చారు. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అంచె దినముల్లో ఎలాంటి దౌర్భాగ్యులు వస్తారో లిస్ట్ చెప్పాడు. ఆ దౌర్భాగ్య లిస్టులో పాడేసాడు నేను. అది నాకు చాలా సంతృప్తి అనిపించింది. పైకి భక్తున్న శక్తిని ఆశ్రయించిన వాళ్ళు ఎక్కడ పాడేశాడు? అనురాగ రహితులు, ధనాపేక్షలు, స్వార్థప్రియులు, తల్లిదండ్రులు ప్రేమించిన వారు, అవిధేయులు, వీళ్ళందరి మధ్య వీళ్ళని పాడేశాడు. శక్తిని ఆశ్రయించిన వాళ్ళని. అంటే భక్తి ఏమి ఇవ్వగలదు? శక్తి ఇవ్వగలదు. ఆ భక్తి ఎలాగ నీ పూర్ణ శక్తితో నువ్వు భక్తి చేస్తే ఆ భక్తి దేవుని శక్తిని నీకు ఇస్తుంది. దేవునికి స్తోత్రం. నేను చెప్పింది జరిగి అర్థమైంది కదా ఇప్పుడు? నీ పూర్ణ శక్తితో నా వల్ల కాదు అనిపించేదాకా సువార్తకెళ్ళవా? నా వల్ల కాదు అనిపించే వరకు చెయ్యి. మోకరించావా? ఇక నేను చేయలేను, నా వల్ల కాదు, ఆపుకోలేకపోతున్నాను నిద్ర, లేదంటే ఇంకా మోకరించలేకపోతున్నాను, ఇంకా మాట్లాడలేకపోతున్నాను, అప్పుడు దాకా చెయ్యి. నీకున్న శక్తి వరకు, నీకున్న పూర్ణ శక్తితో మన దేవుణ్ణి ప్రేమించు. ఎలాగ ఈ భక్తి అనేది ఎంతలాగా ఫుల్ ఎండ కాస్తుంది, ఎండ కాస్తుంది ఫుల్గా, చర్చికి రావాలి. నువ్వు తట్టుకోలేనంత అయితేనే మాని. నేను బయటకు వస్తే ఇప్పుడు మాడిపోతాను అనుకున్నప్పుడే మాని. నీ శక్తి ఉందా? దాన్ని తట్టుకునే శక్తి ఉందా? వచ్చే. నీ శక్తి ఎంతో అంత నీ పూర్ణ శక్తితో అన్నాడు. మళ్ళా చిన్న చిన్నగా కంప్లీట్గా నీ నీకున్న ఎంత బలం ఉందో దాని అంతటినీ తీసుకుని నువ్వు భక్తి చేయి. అది దూరమైనా వెళ్ళిపోతావు, ఎంత అలాంటి పరిస్థితులైనా వెళ్ళిపోతావు. వర్షం పడుతుంది, నేను ఈ ఈ వర్షాన్ని దాటుకుని చర్చి వరకు వెళ్ళలేనంతటి తుఫాన్ అయితే ఉండు, వెళ్ళిపోగలను ఏదో ఒకలాగా అంటావా? వచ్చే. నీ పూర్ణ శక్తి ఎంత నువ్వు చేయగలవో, దేవునికి నువ్వు ఎంత భక్తి చేయగలవో, ఎంత ప్రార్థన చేయగలవో, ఎంతగా ఆయనకి సమీపంగా ఉండగలవో, ఎంతగా మాట్లాడగలవో, ఎంతగా ఆయన సన్నిధిలో గడపగలవో, ఎంతగా ఆయన గురించి నలుగురికి ప్రకటించగలవో అంతా నువ్వు చెయ్యి. నువ్వు చేస్తుండగా ఆయన శక్తి నీలోనికి వచ్చి తీరుతుంది. హల్లెలూయా. ఏం డౌట్ లేదు. బద్దకస్తులకి దేవుని శక్తి రాదు, సోమరిపోతులకి దేవుని శక్తి రాదు. వెళ్దామంటే వెళ్దాం, అమ్మో ఒక అరగంట వద్దులేండి మన వల్ల కాదండి, ఇంకా వెళ్ళాం. ఏంటి అంత దూరమా, నేను రానులే. దగ్గరైతే రాగలవు, దూరం అయితే ఎందుకు రాలేవు? ఎనర్జీ ఖర్చు పెట్టాలి అక్కడ, అది బాధ. పెళ్ళికి అంతకంటే దూరం పోతాడు, పెళ్ళికి పోతాడు, ఇంటర్వ్యూకి అంతకంటే దూరం పోతాడు. కానీ ప్రేమించడానికి, నా ప్రేమను యేసు మీద నాకున్న ప్రేమను చూపించడానికి అంత దూరం వెళ్ళడానికి నా బలాన్ని వాడాలని వద్దండి అంటే ఇంకేమో. కొంతమందిని చూస్తే చాలా సిగ్గు అనిపిస్తుంది, కాల్ సరిగా బా ఉండదు, లేదా వాళ్ళ బాడీలో ఏదో ఇబ్బందులు ఉంటాయి. అయినా సరే వాళ్ళు మానక ముందు వచ్చి చర్చలో కూర్చొని చర్చ దగ్గర కూర్చొని వెళ్తారు. ఇప్పుడు సింహాచలం గారు ఉన్నారు, ఆయన కొన్న పరిస్థితి ఏంటి? ఆయన వచ్చి కూర్చుని వాక్యం అంతా చర్చ అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేయించుకుని వెళ్తాడు. ఆయన ముందు వస్తే ఫస్ట్ ప్రైజ్ అడిగిపోయింది ఆయన మ్యాక్సిమం.